రోజు రోజుకి మణికంఠలో ఎంత చేంజ్ ఎవరూ ఊహించి ఉండరేమో. ఆఖరికి బిగ్ బాస్ స్టన్ అవ్వాల్సి వస్తుంది. ఇక మణికంఠకి హౌస్ అంతా టార్గెట్ చేసి స్టాంపులు గుద్దడంలో అయినా, వరస్ట్ పర్ఫార్మర్గా జైల్లో పడేసినప్పుడైనా, ఇక హౌస్ అంతా తనని తక్కువ చేసి చూస్తూ కార్నర్లో పెట్టే విధానమైన మణికంఠ మాత్రం వాటన్నిటినీ పక్కన పెట్టి తను స్టాండ్ తీసుకుంటూ తన ఏదో ఒక కంటెంట్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తూ కనిపించాడు. డే బై డే నుండి నిఖిల్ని ఎంతగానో ఇష్టపడుతూ తనతో మంచి ఫ్రెండ్షిప్ని కొనసాగించాలని, మా నిఖిల్ కోసం సాక్రిఫైస్ చేస్తున్నానని చెప్తూ నిఖిల్ తోడుగా ఉంటూ నిఖిల్ నువ్వు ఇలా మాట్లాడొద్దు అంటూ ఏడవటం, ఇలా ప్రతిదీ చేస్తూ మణికంఠ అయితే మంచి కంటెంట్తో ఆడియన్స్ మనసుని దోచుకున్నాడు. ఈ భాగంగానే హైయెస్ట్ ఓటింగ్ మెజారిటీతో అయితే మణికంఠ కొనసాగుతూ ఉన్నాడు విష్ణుప్రియ నిఖిల్తో కలిసి. లీయెస్ట్ ఓటింగ్లో ప్రస్తుతం ఆదిత్య కన్నా తక్కువగా నైనిక అయితే కొనసాగుతుంది ఈ వీక్ ఎలిమినేట్ అయిపోవడంలో. అయితే ఈ వీక్ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండడమే కాదు, మణికంఠని ఎలిమినేట్ చేస్తున్నట్లే చేసి సీక్రెట్ రూమ్లో పెట్టి అలానే మణికంఠ ఏ కంటెస్టెంట్ అయినా ఒక పవర్ఫుల్ ఎనర్జీని అయితే ఇచ్చే అవకాశం అయితే మణికంఠ చేతిలో బిగ్ బాస్ అయితే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే సీక్రెట్ రూమ్లోకి మణికంఠ వెళ్ళి ఆ పవర్ని నిఖిల్కి ఇచ్చినట్లు అయితే ఇంకా మణికంఠ ఆటకి తిరుగు ఉండదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్షిప్ యాంగిల్లో. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.